Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. kisan vani. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. వ్యవసాయదారులకు ఉపయోగపడే అన్ని తీరుల ముచ్చట్లను వినిపించే కార్యక్రమం. ఎప్పుడు ఏ పంట వేయాలా, పంటలను చీడపీడల నుంచి ఎట్లా రక్షించుకోవాలా, అధిక దిగుబడులు ఎట్లా సాధించాలా, ఇటువంటి శాస్త్రీయమైన ముచ్చట్లు వినిపించే కార్యక్రమమే kisan vani. ఈనాటి కార్యక్రమంలో యాసంగి వరిలో సమగ్ర సస్యరక్షణ గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త ఏ నాగరాజు ప్రసంగం, ఇంకా రైతు అంతరంగం శీర్షికన వెదజల్లే పద్ధతిలో వరి సాగు గురించి మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండలం జజ్జరవెల్లి గ్రామానికి చెందిన తోట నాగేశ్వరరావుతో పి అశోక్ పెట్టిన ముచ్చట ప్రసారం అవుతుంది. ఈ ముచ్చటను వినే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాలో ఆకాశం నిర్మలంగా ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై తొమ్మిది డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత పదహారు డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ అరవై రెండు శాతంగా ఉన్నది. గాలి వేగం గంటకు మూడు కిలోమీటర్లు. ఇక రానున్న ఇరవై నాలుగు గంటల్లో జిల్లాలో వాతావరణం చెప్పుకోదగ్గ మార్పులేమి ఉండకపోవచ్చు. ఇది వాతావరణ సూచన. మార్కెట్ ధరలు. ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో పత్తిలో తేమ ఎనిమిది శాతం ఉంటే క్వింటాలకు ప్రైవేటు వారి ధర ఆరు వేల ఆరు వందల ముప్పై రూపాయలు పలికింది. సీసీఐ వారి కనీస మద్దతు ధర క్వింటాలకు ఏడు వేల ఇరవై రూపాయలు పలికింది. సోయాబీన్ క్వింటాలకు నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు పలికింది. యాసంగిలో చాలామంది రైతులు వరిని పండిస్తూ ఉంటారు. సరైన దిగుబడి రావడానికి పంటకు వచ్చే తెగుళ్ళు, ఆశించే పురుగులు ఇలాంటి వాటిని నివారించాల్సి ఉంటుంది. మరిప్పుడు యాసంగి వరిలో సమగ్ర సస్యరక్షణ గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త ఏ నాగరాజు ప్రసంగం విందాం.
తెలంగాణ రాష్ట్రంలో యాసంగిలో నీటి వసతి ఎక్కడైతే సమృద్ధిగా ఉంటుందో, తర్వాత ఎక్కడైతే పొడి వాతావరణం ఉండడం, తర్వాత అధిక సూర్యరశ్మి మరియు ఈ యొక్క చీడపీడల ఉధృతి అనేది కొంచెం తక్కువగా ఉండడం, అంటే వానాకాలంతో పోల్చుకుంటే మనకు ఈ రకమైనటువంటి కారణాల వల్ల మనకు కొన్ని లక్షల ఎకరాలలో వరి అనేది సాగు చేయడం జరుగుతుంది. కానీ ఈ యొక్క డిసెంబర్ జనవరి మాసాల్లో తెలంగాణ జిల్లాల్లో ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, మెదక్, కరీంనగర్, వరంగల్ జిల్లాల్లో చలి అనేది అధికంగా ఉండడం లేదా రాత్రి ఉష్ణోగ్రతలు పదిహేను డిగ్రీ సెల్సియస్ కన్నా తక్కువగా ఉండటం వలన ఈ యొక్క యాసంగి వరి సాగు చేసేటువంటి ప్రాంతాల్లో ప్రత్యేకించి నారు మరియు ఈ యొక్క పిలకలు దశలపై అధికమైన ప్రభావం చూపి రైతులను బాగా ఇబ్బందికి గురి చేస్తుంది. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క రైతు సోదరులు వరిలో నార్లు ఎర్రబడడం, చనిపోవడం, నారు ఎదక్కపోవడం, లేదంటే నాటిన తర్వాత పిలకలు వేయకపోవడం, జింకు ధాతు లోపం అధికమవడం, తర్వాత చౌడు సమస్యలు, ఇలాంటి అన్నిటితో పాటు చలి ఉధృతిని బట్టి పంటకాలం కూడా దాదాపు ఒక పదిహేను నుంచి ముప్పై రోజుల వరకు పెరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క రైతు సోదరులు సమగ్ర సస్యరక్షణ చర్యలు గనక సరైన సమయంలో చేపట్టకపోతే మనకు పంట అనేది గణనీయంగా దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం ఇది. తర్వాత ఈ యొక్క సస్యరక్షణ విషయానికి వస్తే మనకు ముఖ్యంగా కాండం తొలిచే పురుగు, దీన్నే మొగి పురుగు అంటాం, లేదంటే తెల్లకంక అంటాం. ఈ పురుగు ఏంటంటే మనకు నారుమల్లో తర్వాత ప్రధాన పొలంలో పంటను ఆశించి మనకు నష్టాన్ని కలగజేస్తుంది. ముఖ్యంగా పిలక దశలో ఆశిస్తే మొవ్వలన్నీ ఎండిపోయి చనిపోతాయి. తర్వాత అంకురం నుంచి చిరుపొట్ట దశలో కనుక ఆశిస్తే ఈనిన తర్వాత తెల్ల కంకులు బయటకు వచ్చి తెల్ల కంకులు అనేటివి గింజలు తాలుపోయి కనబడడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క ఆడపురుగులు అనేవి గోధుమ రంగులో ఉండి మనకు ఆకుల కొనల మీద లేదంటే కాండం మీద గోధుమ రంగు వెంట్రుకలతో గుడ్ల సముదాయాన్ని పెట్టి ఆ పొదిగిన తర్వాత వచ్చినటువంటి పిల్ల పురుగులు లార్వాలు ఏవైతే ఉంటాయో అవి మనకు కాండంలోకి చొచ్చుకొని పోయి మనకు నష్టాన్ని కలిగించేటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లాంటి సమయాల్లో మనం ఏం చేయాలంటే ఈ యొక్క సమగ్ర సస్యరక్షణ చర్యలతో పాటు ఈ యొక్క ఉధృతిని మనం గమనించుకోవడానికి ఒక చదరపు మీటర్కు ఒక తల్లి పురుగు, లేదంటే ఒక గుడ్ల సముదాయం, లేదంటే పది శాతం కనుక మొవ్వలు చచ్చిపోయి మనకు కనబడినా, లేదంటే మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఏదైతే లింగాకర్షక బుట్టలు ఉంటాయో వాటిలో వారానికి ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై మగరెక్కల పురుగులు చొప్పున పడ్డా మనం సస్యరక్షణ చర్యలు వెంటనే చేపట్టాలి. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు అంతా కూడా నాట్లు వేసుకునే సమయం కాబట్టి మనం నారు పీకేటువంటి ఒక ఐదు నుంచి ఏడు రోజుల ముందు ఈ యొక్క రెండు గుంటల నారు మడికి మనం ఎనిమిది వందల గ్రాముల కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు చల్లుకొని ఆ మడిలోనే ఇంకేటట్టు చేసుకోవాలి. తర్వాత నాటిన తర్వాత పిలక మరియు దుబ్బు చేసే దశలో ఎకరానికి ఒక పది కిలోల కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు, లేదంటే ఒక ఎనిమిది కిలోల కార్టాప్ హైడ్రోక్లోరైడ్ అనేటువంటి గుళికలు, లేదంటే ఎకరానికి ఒక నాలుగు కిలోల క్లోరెంట్రానిలిప్రోల్ అనేటువంటి గుళికలు కనుక మనం వేసుకున్నట్లయితే ఈ యొక్క పురుగు ఉధృతి నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత అంకురం నుంచి చిరుపొట్టు వచ్చే దశలో మనం ఈ యొక్క గుళికలు ఇందాక చెప్పినట్టు కార్టాప్ హైడ్రోక్లోరైడ్ ఎనిమిది కిలోల ఎకరానికి, లేదంటే క్లోరెంట్రానిలిప్రోల్ ఎకరానికి నాలుగు కిలోల చొప్పున వేసుకోవడం, లేదంటే పైపాటుగా పిచికారీ చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఈ యొక్క కార్టాప్ హైడ్రోక్లోరైడ్ ఫిఫ్టీ ఎస్పీ అనేటువంటి మందును లీటర్కి రెండు గ్రాములు, లేదంటే క్లోరెంట్రానిలిప్రోల్ ఏదైతే పద్దెనిమిది పాయింట్ ఐదు ఎస్సీ కాంబినేషన్ ఉంటుందో దాన్ని ఒక లీటర్కి సున్నా పాయింట్ నాలుగు మిల్లీ లీటర్ల చొప్పున మనం కలుపుకొని ఈ యొక్క పిచికారీ చేసుకుంటే ఈ యొక్క పురుగు వల్ల కలిగేటువంటి నష్టాన్ని మనం చాలా వరకు అదుపు చేసేటువంటి అవకాశం దొరుకుతుంది. అలాగే మనం యాసంగిలో చూసుకున్నట్లయితే ఈ యొక్క వరి ఈగ ముఖ్యంగా నారుమడిలో పిలక దశలో నలభై నుంచి అరవై రోజుల పైరును ఆశించి నష్టపరిచేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత నీటికి దగ్గర ఎక్కడైతే ఆకుల అంకురాలు ఆశించబడతాయో అక్కడ ఆకులు అనేటివి సన్నగా పెరిగి తెల్లగా మారి విరిగిపోతాయి, లేదంటే తెల్ల ఆకుల అంచున దగ్గరలో రంధ్రాలు ఏర్పడతాయి. కాబట్టి ఈ యొక్క ఎండిన కొనలు రాలి పైరు పెరుగుదల అనేది క్రమంగా క్షీణించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త వహించాలి. ఒకవేళ దీని ఉధృతి కనుక ఎక్కువైతే వెన్నులోని కొన్ని గింజలు పాలు పోసుకోకుండా పాక్షికంగా తాలుగా మారేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు దిగుబడులు గణనీయంగా తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీని నివారణకు కూడా మనం ఇందాక చెప్పుకున్నట్లు ఈ యొక్క కార్టాప్ హైడ్రోక్లోరైడ్ అనే గుళికలు ఎకరానికి ఎనిమిది కిలోల చొప్పున, లేదంటే ఫిప్రోనిల్ ఫైవ్ ఎస్సి అనేటువంటి మందుని లీటర్కి రెండున్నర ఎంఎల్ చొప్పున కనుక కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క వరి ఈగ ఉధృతి నుంచి కూడా బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ యాసంగిలో మరొక ప్రధానమైన సమస్య ఏంటంటే మనకు ఈ యొక్క అధిక ఉష్ణోగ్రతలు యాసంగిలో ఏర్పడే టైంకి, తర్వాత నీటి ఎద్దడి పరిస్థితులలో మనకు తామర పురుగులు కూడా ఆశించి ఆకుల రసాన్ని గీకి పీల్చడం వల్ల ఆకుల అంచులు అనేవి పైకి చుట్టుకొని సూది మొనల్లాగా కనబడే అవకాశం ఉంటుంది. ఉధృతి ఎక్కువైతే మనం దిగుబడులు కూడా గణనీయంగా ఎఫెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నివారణకు ఇందాక చెప్పుకున్నట్లు ఫిప్రోనిల్ అనేటువంటి మందుని మనం లీటర్కి రెండు మిల్లీ లీటర్ల చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. తర్వాత అలాగే ఈ యొక్క ఆకునల్లి కానీ ఎర్రనల్లి కానీ లక్క తెగులు అంటాం, ఈ యొక్క లక్షణాలు మనకు సాలీడు జాతికి చెందినటువంటి నల్లులు కూడా మనకు వరిని ఆశించి నష్టం చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ముఖ్యంగా ఈ యొక్క నీటిలో కరిగే గంధకం పొడి ఏదైతే ఉంటుందో దాన్ని ఒక లీటర్కి మూడు గ్రాముల చొప్పున, లేదంటే పైరోమెసిపెన్ ఇరవై రెండు పాయింట్ తొమ్మిది ఎస్సీ అనేటువంటి మందుని మనం ఒక లీటర్కి ఒక మిల్లీ లీటర్ చొప్పున కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క నల్లి నుంచి కూడా మనం బయటపడేటువంటి అవకాశం దొరుకుతుంది. అలాగే మనం తెగుళ్ళలో చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ యొక్క అగ్గి తెగులు మనకు యాసంగిలో అనుకూల వాతావరణ పరిస్థితులు అంటే మనం ఈ యొక్క రాత్రిపూట తగ్గుతున్న ఉష్ణోగ్రతలు కావచ్చు, పగటిపూట కొంచెం డ్రై పొడి వాతావరణం కావచ్చు, దీనివల్ల మనకు అగ్గి తెగులను కలిగించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క నారుమడిలో కావచ్చు, ప్రధాన పొలంలో కావచ్చు, తొలి దశలో కనుక మనం ఆ యొక్క లక్షణాలు ఏదైతే ఈ యొక్క నూలుకండ ఆకారంలో ఏర్పడేటువంటి మచ్చలు ఏవైతే ఉంటాయో వాటిని కనుక తొలి దశలో గుర్తించి మనం యాజమాన్య పద్ధతులు చేపట్టినట్లయితే మనకు ఈ యొక్క అగ్గి తెగుల నుంచి చాలా వరకు నష్టాన్ని తగ్గించుకునేటువంటి అవకాశం ఉంటుంది. లేదంటే మనకు ఈ యొక్క కండాకార మచ్చలు అనేటివి దాదాపుగా అన్నీ కూడా క్రమేణా పెద్దవై మచ్చల చివర్లు అనేటివి మొనదేలి ఆకు మొత్తం కూడా కాలిపోయినట్టు మనకు కనిపిస్తూ దిగుబడులు చాలా వరకు తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఎప్పుడైతే రాత్రి ఉష్ణోగ్రతలు ఇరవై డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తక్కువగా ఉన్నప్పుడు, పగటి ఉష్ణోగ్రతలు ఇరవై ఐదు నుంచి ముప్పై డిగ్రీలు ఉన్నప్పుడు మన గాలిలో తేమ శాతం అనేది తొంభై శాతం కన్నా ఎక్కువ, తర్వాత జల్లులు మబ్బులు కూడినటువంటి వాతావరణం ఉంటే మనకి అగ్గి తెగులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీని యొక్క నివారణకు మనకు లక్షణాలు కనిపించిన వెంటనే ఒక లీటర్కి సున్నా పాయింట్ ఆరు గ్రాముల ట్రైసైక్లోజోల్ అనేటువంటి మందుని, లేదంటే ఒక లీటర్కి ఒకటి పాయింట్ ఐదు మిల్లీ లీటర్ల ఐసోప్రొథైలిన్ అనేటువంటి మందుని, లేదంటే కాసుగామైసిన్ ఒక లీటర్కి రెండున్నర ఎంఎల్ చొప్పున కలుపుకొని మనం ఈ యొక్క తెగులు ఉధృతి గమనించిన వెంటనే పిచికారీ చేసుకున్నట్లయితే మనకు ఉధృతి నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. ఎక్కడైతే ఉధృతి అనేది కొంచెం ఎక్కువగా ఉంటుందో మళ్ళీ ఈ యొక్క మందుల్ని మనం పది నుంచి పదిహేను రోజుల వ్యవధిలో మళ్ళీ ఒకసారి పిచికారీ చేసుకున్నట్లయితే దాదాపు అగ్గి తెగులు నష్టం నుంచి మనకు బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క బ్యాక్టీరియా మొదలుకుళ్ళు అంటాం, లేదంటే బ్యాక్టీరియా క్రౌన్ రాట్ అంటాం. ఈ యొక్క యాసంగి వరి పంటలో ఈ యొక్క తెగులు ముఖ్యంగా నాటినటువంటి పదిహేను నుంచి ఇరవై ఐదు రోజుల్లోపు ఆశించడం వల్ల లేత మొక్కలు చచ్చిపోవడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే లోపలి కణజాలం కుళ్ళిపోయి మొక్కలన్నీ మెత్తబడి పైరు అనేది కంప్లీట్గా వాలిపోతుంది. ముఖ్యంగా దుబ్బు కట్టే దశ కావచ్చు, లేదంటే ఈనిక దశలో కనుక ఆశిస్తే ఆకుల కొనలు ఎండిపోవడం, దుబ్బు మొదలు కుళ్ళిపోవడం దీని యొక్క ప్రధానమైన లక్షణం. కాబట్టి దీని నివారణకు ముఖ్యంగా పొలంలోని నీటిని అరికట్టకపోవడం, తర్వాత కొన్ని రకాల కీటకాల వల్ల ముఖ్యంగా కాండం తొలిచే పురుగు ఆశించేయడం వల్ల కలిగేటువంటి గాయాలు కావచ్చు, దీని యొక్క వ్యాప్తికి కారణమవుతుంది. కాబట్టి జాగ్రత్తలు వహించాలి. ఎందుకంటే దీనికి ఎలాంటి మందులు అనేటివి ప్రస్తుతానికి లేవు. ముఖ్యంగా మనం మురుగునీరు అనేది మన చేనులో నుంచి బయటికి పోయేటట్టు చేసుకోవడం, తర్వాత కాండం తొలిచే పురుగు ఆశించకుండా మనం జాగ్రత్తలు చేపట్టినట్లయితే దీని ఉధృతి నుంచి మనకు బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మరొకమైన ప్రధానమైన తెగులు ఈ యొక్క యాసంగిలో కాండం కుళ్ళు తెగులు. ఈ కాండం కుళ్ళు తెగులు కలగజేసేటువంటి శిలీంధ్రం అనేది మనకు దుబ్బు కట్టే దశలో పాక్షికంగా ఆశించడం వలన దుబ్బులోనే ఒకటి లేదా రెండు కర్రలు చచ్చిపోవడం, తర్వాత వెన్నులు అనేటివి పాక్షికంగా రావడం, లేదంటే ఉధృతి అనేది తీవ్రమయ్యే కొద్దీ పొలంలో పైరు పక్వానికి రాకముందు ఎండిపోవడం లాంటి లక్షణాలు కనిపిస్తాయి. కాబట్టి మనం ఆ యొక్క కాండం కుళ్ళు తెగులు నివారణకు ముఖ్యంగా పొలంలో నీటి మట్టాన్ని తగ్గించడం, తర్వాత పిచికారీ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ యొక్క హెగ్జాకొంజన్ అనేటువంటి మందును లీటర్కి రెండు మిల్లీ లీటర్ల చొప్పున, లేదంటే వ్యాలిడామైసిన్ అనేటువంటి మందుని లీటర్కి రెండు మిల్లీ లీటర్ల చొప్పున, లేదంటే ప్రాపికోనజోల్ అనేటువంటి మందుని లీటర్కి ఒక మిల్లీ లీటర్ చొప్పున మనం కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే దీని యొక్క ఉధృతి నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క తెగులు యాజమాన్యంలో ఖచ్చితమైన పిచికారీ చేసినటువంటి మందుల్ని మొత్తం కూడా మొక్క అంతా కూడా బాగా తడిచేలాగా పిచికారీ చేసుకుంటే దాని ఎఫెక్ట్ అనేది చాలా బాగా ఉండి మనకు తెగులు ఉధృతి పెరగకుండా కాపాడేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా రైతు సోదరులు యాసంగి వరిలో వచ్చేటువంటి వివిధ సమస్యలను ఎప్పటికప్పుడు గమనించుకొని సరైన మెలకువల్ని సరైన పద్ధతిలో సరైన సమయంలో పాటించినట్లయితే మనకు తక్కువ ఖర్చుతో లేదంటే తక్కువ పెట్టుబడితో మనకు ఎక్కువ దిగుబడి సాధించి తద్వారా అధిక నికర ఆదాయాన్ని పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఈ యొక్క సమగ్ర సస్యరక్షణ చర్యల్ని ఎప్పటికప్పుడు వాడాలని ఆశిస్తున్నాం.
ఇప్పటిదాకా మీరు యాసంగి వరిలో సమగ్ర సస్యరక్షణ గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త ఏ నాగరాజు ప్రసంగం విన్నరు. ఇప్పుడు రైతు అంతరంగం, రైతులు సాధించిన విజయాలను, అనుభవాలను, వ్యవసాయంలోని సాధక బాధలను పంచుకునే కార్యక్రమం. కార్యక్రమంలో ఇప్పుడు వెదజల్లే పద్దతిలో వరి సాగు గురించి మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండలం జజ్జరవెల్లి గ్రామానికి చెందిన తోట నాగేశ్వరరావుతో పి అశోక్ పెట్టిన ముచ్చటిందాం.
నమస్కారం తోట నాగేశ్వరరావు గారు.
నమస్కారం సార్.
ముందుగా చెప్పుండ్రి, మీకు అసలు ఎన్ని ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నది, అది ఏ రకమైన భూమి?
వరి మగాని ఉన్నది, పది ఎకరాలు ఉంది.
ఈ పది ఎకరాల్లో కూడా రెండు కాలాలు అంటే వానాకాలము, యాసంగి కూడా వరి సాగు చేస్తారా?
రెండు కాలాలు కూడా వరి చేస్తాం. కొన్ని నీటి వసతి తక్కువ ఉంది కాబట్టి ఫస్ట్ పది ఎకరాలు చేస్తా. రెండోసారి బోరు లేదు నాకు, వాగునీళ్ళు కాబట్టి ఐదు ఎకరాలు చేస్తా.
ఈ వరిలో వెదజల్లే పద్ధతి గురించి మాట్లాడుకుందాం. అసలు ఈ పద్ధతిని మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
ఐదు సంవత్సరాలు అయింది సార్ చేయబట్టి. ఐదు సంవత్సరాల నుంచి దానిలో మనుషులు టైంకు దొరకరు సార్. నాటేయాలంటే మనుషులు టైంకు దొరకరు. ఆ టైంలో పత్తి పనికి పోతారు లోకల్ వాళ్ళు. ఈ బయట నుంచి తేవాలంటే అందుబాటులో ఉండరు వాళ్ళు. అందుకని ఈ పద్ధతిలో వచ్చినాం. దీనిలో వస్తే ఇది బాగానే ఉంది.
వెదజల్లే పద్ధతిలో మనం వరిని సాగు చేసుకోవాలనుకుంటే ముందుగా భూమిని ఎట్లా తయారు చేసుకోవాలా? మరి ఈ వెదజల్లే పద్ధతిని మనం రెండు కాలాలకు ఉపయోగించవచ్చా? అంటే ఆనాకాలానికి ఉపయోగించవచ్చు, అదేవిధంగా యాసంగి కాలానికి, రెండు కాలాలకు ఉపయోగించవచ్చా?
రెండు కాలాలకు ఉపయోగించవచ్చు. మామూలుగా ఇది నాటు పద్ధతికి ఎట్లా చేస్తామో అట్లా మొత్తం తయారు చేసుకొని లెవెల్ కరెక్ట్ చేసి పాయల్లాగా చేసుకుంటే మంచిది. నీళ్ళు ఎక్కడ ఆగకుండా ఆ పాయలు పడి వెళ్ళిపోతాయి. తర్వాత చల్లుకోవాలి. ఎకరానికి ఒక దొడ్డి అయితే పది కిలోలు, సన్న అయితే ఎనిమిది కిలోలు చల్లుకోవాలి.
ఆ విత్తనాలను ఏమన్నా నానబెట్టడం కానీ, విత్తన శుద్ధి చేయడం కానీ ఏమైనా చేయాల్సి ఉంటుందా? లేకుంటే అట్లనే మనం వెదజల్లడమేనా?
చేస్తే మంచిది సార్. కార్బనిజం మేకోజబు కలిపి చేస్తే మంచిది. చేయకున్నా ఏం కాదు, కానీ కాకపోతే చిన్నప్పుడు రోగాలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
కాబట్టి విత్తన శుద్ధి కూడా చేసుకొని చల్లుకోవాల్సి ఉంటుంది. ఎన్ని రోజులకు ఇవి మొలకలు వస్తాయి మరి?
అవి మనము ఒకరోజు నానబోస్తాం సార్. నానబోసి తెల్లారి తీస్తాం, మళ్ళీ తెల్లారి అలుకుతాం. అంటే ఒక రెండు రోజుల తర్వాత అలుకుతే కొంచెం మామూలుగా మొలక వస్తుంది కొద్దిగా. తర్వాత ఒక ఐదు ఆరు రోజుల తర్వాత మళ్ళీ బయటకు వస్తాయి మొలక.
మరి ఈ వెదజల్లే పద్ధతిలో మనం వరిని వేసుకున్నప్పుడు దానికి దీనికి తేడా ఏం అసలు? మరి మనము నారుమడి చేసుకొని ఆ నారు నాటేయడానికి కానీ, లేకుంటే వెదజల్లే పద్ధతిలో, ఈ రెండు పద్ధతిలో చూసుకున్నట్లయితే దానికి దీనికి తేడా ఏమిటి? దీంతో ఏం లాభం?
కూలీల పెద్ద సమస్య ఉంటుంది. కూలీల్లో ఒకటి సమస్య తప్పించుకోవచ్చు. కొంత ఖర్చు కూడా కలిసి వస్తుంది. ఒక ఎనిమిది నుంచి పదివేల రూపాయలు ఖర్చు తగ్గుద్ది.
డీజిలు ప్లస్ లేబరు, గట్లు ఎక్కడము, ఇవన్నీ పెద్ద పనులు ఉంటాయి, అవన్నీ తప్పిపోతాయి.
కాబట్టి నాటేయాలంటే మనుషులు కావాల్సి ఉంటుంది, కూలీల అవసరం కూడా ఈ వెదజల్లే పద్ధతికి ఉండదు. ఇప్పుడు మీరు పది ఎకరాలు వానాకాలంలో, ఐదు ఎకరాలు యాసంగిలో వేస్తారు కదా! ఎంత కూలీల అవసరం పడుతుంది మరి ఈ వెదజల్లే పద్ధతికి?
వెదజల్లే పద్ధతికి అయితే బయట వాళ్ళు పెట్టుకుంటే అవసరం పడుతుంది సార్. నేనైతే పెట్టుకోను, నాకు సాయితకు ఒక ఆయన పెట్టుకుంటా. ఆయనేమో ఊరల్లాగా తీసుకుంటూ అవుతాడు. మొత్తం తయారైన తర్వాత లెవెల్ కరెక్ట్ చేసిన తర్వాత ట్రాక్టర్తో చేసిన తర్వాత బండను సంచిలేసి గుంజుకుంటూ వెళ్ళిపోతాడు ఆయన. పాయల్లాగా తయారవుతాయి, ఒక రెండు మీటర్లు మూడు మీటర్లు అట్లా పెట్టుకొని ఆ పాయలు ఆయన చేసుకుంటూ పోతే నేను చల్లుకుంటూ పోతా అంతే.
ఆ పాయలు ఎందుకోసం అంటే నడవడానికా లేకుంటే ఇట్లా గ్యాప్ రావాలని?
గ్యాప్ రావాలి, ప్లస్ అది మనం చల్లడానికి కూడా ఈజీగా ఉంటుంది అన్నట్టు. డైరెక్ట్ మొత్తం చల్లుకుంటే అక్కడక్కడ పోవచ్చు, ఇట్లా అయితే కరెక్ట్ చల్లుకోవాలన్నట్టు.
ఈ వెదజల్లే పద్ధతిలో చూసుకున్నట్లయితే కలుపు కలుపు ఎక్కువగా వస్తుందా మరి తక్కువగా వస్తుందా కలుపు? మరి కలుపు వస్తే ఎట్లా నివారించుకోవాలంటారు?
కలుపు మందులు వచ్చినాయి కదా సార్ బాగా, దానికోసం కలుపు మందు కరెక్ట్ పదిహేను రోజుల నుంచి ఇరవై ఐదు ముప్పై రోజుల లోపు కొట్టుకోవాలి. లేదు దాని తర్వాత కొడితే కొంచెం ఇబ్బంది అవుతుంది, గడ్డి ముదిరిందంటే అసలు సావదు. కాబట్టి కనీసం ఇరవై ఐదు రోజులలో కొట్టుకోవడం బెస్ట్.
ఇప్పుడు కలుపు సమస్య ఎక్కువ ఉంటుంది వెదజల్లే పద్ధతిలో?
కొంచెం ఎక్కువనే ఉంటుంది సార్, ఉండుడైతే ఎక్కువ వస్తుంది, దీనికంటే కొంచెం ఎక్కువ వస్తుంది. వచ్చినా కానీ దాన్ని కంట్రోల్ చేయొచ్చు.
అయితే మరి ఇప్పుడు ఎరువుల విషయం చూసుకున్నట్లయితే వరికి ఏ ఎరువులు అందించాల్సి ఉంటుంది? మరి ఈ వెదజల్లే పద్ధతిలో సాగు చేసే వరికి ఎరువులు ఎక్కువ ఇవ్వాలనా తక్కువ ఇవ్వాలనా లేకుంటే నాటుకునే పద్ధతిలో ఇచ్చినంతే ఇవ్వాలనా?
దానికి దీనికి ఏం తేడా ఉండదు, నాటుడు తేడా తప్ప మిగతాది అంతా సేమ్ టు సేమ్, అంతేగాని వేరే ఏం తేడా ఉండదు.
నాటడమే తేడా అంతే.
నీళ్లు కట్టడం ఒక నెల రోజులు ఆగి ఆగి కట్టాలి. మొలక వచ్చిన తర్వాత ఒకసారి తడియాలి, దాని తర్వాత కొంచెం పెద్దగా అయిన తర్వాత మళ్ళీ తడిచి బంద్ చేయాలి. నెల రోజుల దాకా అట్లా మెల్లమెల్ల పెడతా తీస్తూ ఉండాలి. నెల తర్వాత మామూలుగా అది ఎట్లనో ఆర్ఎస్ ఎట్లనో అంతే, అది మందులు కూడా సేమ్.
ఏమేమి ఇస్తారు, ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు?
ఫస్ట్ డిఏపి దుక్కిలేస్తాం వీలైతే, లేదు దుక్కిలే వేస్తే ఏమవుతుందంటే ఈ చలికాలం వేస్తే కొంచెం పాకురు వస్తుంది సార్, దానికోసం తర్వాత వేస్తాం. ఇప్పుడు వేయం, ఇప్పుడైతే వర్షాకాలం అయితే వేస్తాం, ఫస్ట్ దుక్కిలేస్తాం డిఏపి ఎకరానికి ఒక బస్తా. ఇప్పుడైతే తర్వాత వేస్తాం ఇరవై రోజుల తర్వాత. మామూలుగా నీళ్ళు పెట్టుడు అంతా అయిపోయిన తర్వాత మామూలు నీళ్ళు పట్టుడు మొదలైనాక డిఏపి ఒక పది కిలోల పొటాసు ఒక బస్తా డిఏపి పల్సా యూరియా ఫస్ట్ సారి ఇస్తాం. రెండోసారి అంటే ఇరవై రోజులకి ఇది ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇరవై రోజులకు మళ్ళీ ఇస్తాం. ఇంకోసారి ఇచ్చినప్పుడు యూరియా, మళ్ళీసారి ఇచ్చినప్పుడు ట్వంటీ ట్వంటీ ఒకసారి ఇస్తాం అంతే. మామూలుగా దీనికి ఎట్లనో దానికి అంతే సార్, తేడా ఏం.
పంట చేతికి వచ్చేదానికంటే ఎన్నిసార్లు ఇవ్వాల్సి ఉంటుంది ఎరువులు?
మూడు సార్లు ఇస్తే సరిపోతుంది సార్. ఫస్ట్ డిఏపి, తర్వాత ఇరవై ఇరవై రోజులు ఫస్ట్ నెల అనుకోండి, దాదాపు ఇరవై నెల మధ్యలో ఇస్తాం.
ఎన్ని ఎన్ని రోజుల తేడాతో?
తర్వాత మళ్ళీ ఇరవై రోజులు, మళ్ళీ ఇరవై రోజులు చిరుపొట్ట దశలో ఇస్తే సరిపోద్ది.
మరి ఈ వెదజల్లే పద్ధతిలో అంటే ఈ వరి సాగులో పురుగులు కానీ రోగాలు కానీ ఏమేమి వచ్చే అవకాశం ఉంటుంది? మరి ఆ పురుగులు కానీ రోగాలు కానీ వస్తే మీరు ఎట్లా నివారించుకుంటారు?
మామూలుగా మందులు కొట్టడమే సార్, కోరాజిన్ కానీ పురుగుని బట్టి మందు.
ఎక్కువగా ఏ పురుగు వస్తుంది ఈ యాసంగిలో?
యాసంగిలో అయితే పీక పురుగు మాత్రమే వస్తుంది సార్ ఎక్కువ శాతం. సుడిదోమ వస్తుంది లాస్ట్కు, సుడిదోమకు మందు కొట్టాల్సి ఉంటుంది.
అదేవిధంగా రోగాలు ఏమేమి వస్తాయి? మరి రోగాలు వస్తే ఎట్లా నివారించుకోవాలి?
మామూలుగా మందులు కొట్టడమే సార్. ఫస్ట్ కొరదిని కొడతాం, తర్వాత ఏదో దోమ మందు ఓసిని కొడతాం దాదాపు.
వ్యవసాయ శాస్త్రవేత్తలకు కానీ అధికారులకు కానీ చూపిస్తూ ఉంటారా ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు?
సార్ ఇది ఫోన్ చేస్తాం సార్ హైదరాబాద్ వాళ్ళకి ఫోన్ చేసి సలహా తీసుకుంటాం సార్.
నంబర్ చెప్పండి.
One eight double zero one eight zero one double five one దానికి ఫోన్ చేసి కనుక్కుంటాం. కనుక్కుంటే వాళ్ళు ఏం చెప్తే అది ఆ సలహా ప్రకారం చేస్తాం.
ఈ వరి అనేది ఎన్ని రోజులకు చేతికి వస్తుంది మీకు?
మరి సార్ ఇప్పుడు వేసవి వడ్లు అయితే నాలుగు నెలలకు వస్తుంది సార్. వెయ్యి పది పెడితే నాలుగు నెలలకు వస్తుంది. లేదు ఏదన్నా ఫస్ట్ సారి పెట్టేటి సాంబ మసూరు అవి పెడితే కొంచెం టైం ఎక్కువ పడుతుంది, నూట నలభై నూట యాభై రోజులు పడుతుంది సాంబ మసూరు పెడితే.
మరి ఇప్పుడు వెదజల్లే పద్ధతిలో అంటే మొక్కలు అక్కడ ఇక్కడ అని పడి ఉంటాయి కదా, అంటే వరుసలు ఉండయి ఏముండయి. మరి అప్పుడు కోసేటప్పుడు ఏమన్నా ఇబ్బంది అవుతుందా లేకుంటే సులువుగా కోసేయచ్చా?
ఆ కోయడానికి ఏమి ఇబ్బంది లేదు సార్, మిషనరీ వచ్చింది కాబట్టి పెద్ద సమస్య ఏం లేదు దానికి. కాకపోతే కొంచెం మెల్లగా నడుస్తుంది ఉంటుంది కాబట్టి కొద్దిగా స్పీడ్ తగ్గుతుంది. కొంచెం గాలి పెడితే ఇప్పుడు వెదజల్లితే కొంచెం ఎండాకాలం పడేదానికి అవకాశం ఉంటుంది. అప్పుడేమో వర్షం పడి కొంచెం లోపలికి వెళ్ళిపోయి మొలకలు కొంచెం పడేదానికి అవకాశం లేదు వర్షాకాలం. వేసవి మాత్రం కింద పడుతుంది, పడేదానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. పై పైన ఉంటాయి కదా, వేరు లోపలికి వెళ్ళే ఎక్కువ, దానికోసం కొంచెం పడేదానికి అవకాశం ఉంటుంది.
కానీ కోత విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేదు.
దేని లేదు, దేనికి లేదు, ఒక అంతే మైనస్ అంటే అది ఒకటే ఉంది.
మరి దిగుబడి విషయంలో చూసుకున్నట్లయితే ఈ నాటుకున్న పద్ధతిలో ఎక్కువ దిగుబడి వస్తుందా లేకుంటే వెదజల్లే పద్ధతిలో ఎక్కువ దిగుబడి వస్తుందా?
కరెక్ట్ చేసుకుంటే అది ఎంత వస్తుందో ఇది కూడా అంతే వస్తుంది, ఇంకా కొంచెం ఎక్కువ కూడా తీయచ్చు. చేసేదాన్ని బట్టి ఉంటుంది అంతే. కొత్తగా చేసిన వాళ్ళు కొంచెం ఇబ్బంది అవుతుంది. ముఖ్యంగా గడ్డి వస్తుంది, గడ్డిని అదుపు చేయలేకపోతే దిగుబడి తగ్గుతుంది.
కాబట్టి ఇప్పుడు వెదజల్లే పద్ధతిలో ముఖ్యమైన లాభం ఏమిటంటే ఈ నాటుకు అవసరమయ్యే కూలీలు తగ్గించుకోవడం.
టైం మీద వేయరు సార్ ఇప్పుడు అట్లా టైం మీద వాళ్ళు కూలీలు ఉంటారు కాబట్టి నెల లోపే వేయాలి నారు. నెల లోపు కాదు రెండు నెలలకి వేస్తారు. రెండు నెలలకి వేస్తే దీనికంటే ఇంకా దిగుబడి తగ్గుతుంది కాబట్టి ఇట్లా చేయాల్సి వచ్చింది.
ఎవరైనా సరే ఈ పద్ధతిని అవలంబించవచ్చా? అంటే వేరే ఆదిలాబాద్ పట్టే వాళ్ళు కానీ నిర్మల్ పట్టే వాళ్ళు కానీ ఎవరైనా సరే ఈ పద్ధతిని చేసుకోవచ్చా?
చేయొచ్చు సార్, ఎవరైనా చేయొచ్చు. ఇంకా నీళ్లు దీనికి తక్కువ, నెల రోజుల దాకా నీళ్ళు ఇవ్వకున్నా మామూలుగా వర్షాకాలం అయితే వాటికి అవే మొక్కలు ఎదిగిపోతాయి. లాస్ట్కి ఒక తడి ఎప్పుడు పొట్టకచ్చి ఈనే టైంలో వర్షాలు తగ్గుతాయి, ఆ టైం నుంచి నీళ్ళు ఇచ్చుకుంటే సరిపోద్ది. నీళ్ళు ఇవ్వకున్నా ఏం కాదు వర్షాకాలం అయితే.
మీరు ఆనందంగా ఐదు సంవత్సరాల విజయవంతంగా చేస్తున్నారు ఈ పద్ధతిని.
బాగానే చేస్తున్నాం సార్, ఐదు సంవత్సరాల నుంచి అదే పద్ధతులు చేస్తున్నా. నేను అంతకుముందు ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ నుంచి చేసిన, కొంచెం కష్టమైంది దాంతో. ఇప్పుడు ఇదే పద్ధతులు చేస్తాను.
ఈ పద్ధతిలో లాభమే.
లాభం సార్ ఇది.
నాగేశ్వరరావు గారు, ఎవరైనా సరే మిమ్మల్ని ఫోన్లో సంప్రదించి ఈ వెదజల్లే పద్ధతిని ఎట్లా చేసుకోవాలా లేకుంటే విత్తనం ఎంత అవసరం పడుతుంది అసంటి అనుమానాలు తీర్చుకోవడానికి మిమ్మల్ని ఫోన్లో సంప్రదించే అవకాశం ఉంటుంది కాబట్టి మిమ్మల్ని సంప్రదించవలసినటువంటి ఫోన్ నంబర్ చెప్పుండ్రి.
Nine double four zero three eight double five six two.
తోట నాగేశ్వరరావు గారి నంబర్ మళ్ళొక్కసారి చెప్తున్నాం, తొమ్మిది నాలుగు నాలుగు సున్నా మూడు ఎనిమిది ఐదు ఐదు ఆరు రెండు. మంచిదండి నాగేశ్వరరావు గారు, మీరు సాగు చేస్తున్నటువంటి ఈ వెదజల్లే పద్ధతిలో వరి సాగు గురించి ఇన్ని విషయాలు, ఇన్ని అనుభవాలు మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఇప్పటిదాకా మీరు వెదజల్లే పద్దతిలో వరి సాగు గురించి మంచిర్యాల జిల్లా కన్నేపల్లి మండలం జజ్జరవెల్లి గ్రామానికి చెందిన తోట నాగేశ్వరరావుతో పియాశకు పెట్టిన ముచ్చటిన్నరు. ఇంతటితో ఇయటి kisan vani కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం. రేపు రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు illuevusam కార్యక్రమంలో యాసంగి వరిలో కలుపు మరియు పోషకాల యాజమాన్యం గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ I తిరుపతితో ముచ్చట, ఇంకా అదనపు ఆదాయం కొరకు వేసవి పంటగా నువ్వుల సాగు గురించి ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ ఎం సురేష్తో ముచ్చటుంటది. Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.